మా కాకినాడ వార్పు రోడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ నేను లీజు నడపడం జరుగుతుంది లీజు తీసుకుని నడపడం జరుగుతుంది అక్కడ ఈరోజు నేను ఊర్లో లేను ఊర్లో లేని టైంలో మా సూపర్వైజర్ ఊపి నా పక్కనే ఉన్నాడు కదా చిన్న ఎవరో పదిహేను మంది ఇరవై మంది వచ్చి ఇరవై వచ్చి కొట్టడం జరిగింది కొట్టి బంకులో క్యాష్ అది లాక్కుంటూ జరిగింది జరిగితే నాకు ఫోన్ చేశాను నేను ఊర్లో లేను కదా మొత్తం శ్రీగారి కంప్లైంట్ ఇవ్వమని చెప్పాను మొత్తం శ్రీగారి కంప్లైంట్ బట్టి తెలిస్తే నేనేం చేయలేను ఈ ప్రభుత్వంలో మీరు నేనేం చేయలేని పరిస్థితున్నా అన్న తర్వాత మళ్ళీ కొంతసేపు తర్వాత తిన్న మళ్ళీ అక్కడ సెల్ అది లాక్కుంటూ డబ్బులు లాగేసుకుంటే ఏఎస్ఐ గారు వచ్చి డబ్బులు తీసుకుని తీసేసుకోమంటే తాళం తీసుకుంటే అలా తాళం తీసుకుంటే దాంట్లో కుమారుగా ఆ నుంచి పది లక్ష రూపాయలు క్యాష్ ఉండొచ్చు ఆ క్యాష్ నా లాకర్లో క్యాష్ తీసేసుకుని ఉంటే ఏఎస్ఐ గారు ఫోటో తీసుకుని నేను ఏం చేయాలని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది మేము వందకి డైల్ చేయడం జరిగింది వాళ్ళు ఎవరో పట్టించుకోలేదు ఎస్పీ గారిని కలుద్దాం ఎస్పీ గారు పట్టించుకోలేదు ఆయన లేదు అని చెప్పి రామ్ గారు చెప్పడం జరిగింది రామ్ సార్ దీని వెనకాల ఎవరో కాకినాడ టూటీ సూపర్ గారికి ఉంది ఆయన పెద్ద రౌడీ కొండ ఆయన వెనకాల రెడ్డి గారు ఉన్నారట వాళ్ళు ఏం చేసినా చెల్తుంది అనుకుంటున్నారో ఈ ప్రభుత్వం మారే రోజులు వచ్చినాయి ఇంకో మూడు నెలల్లో ఈ రెడ్డి గారిని ప్రజలందరూ కూడా ఈ రౌడీజాని గోడా కొండ జాను భరించలేక అది ఆయన ఓడించడం జరుగుతుంది రెడ్డి గారు కాపుల్ని వ్యాపారాలు చేసుకునివ్వండి కాపులు బతకనివ్వండి కాపులు బతకనేవ్వట్లేదు అంతా టార్గెట్ చేశారు మేము జనసేన పార్టీలో జాయిన్ అయ్యాం పవన్ కళ్యాణ్ గారి దగ్గర అందుకోసం మా మీద టార్గెట్ చేశారు ఆయన పోలీసులు ఏమి చేయాలంటారు చంద్రశేఖర రెడ్డి గారు దాంట్లో ఉంది నేను చేయాలని చెప్పారు ఆయన డైరెక్ట్గా పోలీసు చెప్పారు ఇది మా గుమ్మస్తా ఉన్నారు మీరు మా గుమ్మస్తాను అడగండి మీ పేరు సార్ నా పేరు పెండు రామకృష్ణ కానీ ఏమంటే డబ్బే పోతుంది లేదా మనిషిని చంపించగలుగుతారు నా వెనకాల నా కులం నా పాపు కులం రేపు నిన్ను ఓడించి మీ సంగతి ఏటో చూస్తున్నాం రెడ్డి గారు మీరు ఇలాంటి నిర్ణయాలు మంచివి కాదు పది మంది వ్యాపారం చేసుకోవాలండి పది మంది బతకనివ్వండి అంతేగాని అందరినీ ఇలా బాధలు పెట్టకండి ఇది మీకు మంచిది కాదు సరే బంకు పరిస్థితి ఏంటి సార్ బంకు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఎవరో తెలియదు రోడ్లు హ్యాండ్ ఓవర్ చేసుకొని డబ్బులు అయ్యి దొబ్బేసి అలా ఆయిల్ అది కూడా పేపర్లో కొట్టుకుని మీ బంక్ చేసుకుని మీరు ఏం కారణం ఏం చేయగలుగుతాం సార్ పోలీసు వ్యవస్థ రౌడీలు గోండాలో అంటే పోలీసు వ్యవస్థ సపోర్ట్ చేస్తుంటే మళ్ళీ సామాన్యులు ఎలా బతుకుతాం ఏం చేయగలుగుతాం ఇప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటాం ఎక్కడ చూసి పొడి చేస్తే కూడా ఎస్పీ గారు మాకు రక్షణ కల్పించండి అంటే సీఏ గారు నేనేం చేయలేను మీరు సాగు అంటారు లేదంటే హాస్పిటల్లో ఉండే చేస్తాం భగవంతు బతుకుంటూ ఉంటారు లేకపోతే బంక్లో ఎవరికే పార్ట్నర్షిప్ లేదు నేను లీజ్ పోవాలన్నా నాదే ఓన్ బంకు ప్రాపర్టీ మీద ఎవరన్నా వస్తే తచ్చిన పోలీసులు కానీ అందరు చర్యలు తీసుకున్నారు కానీ మీరు కూడా దాన్ని ఎదుర గైడింగ్ ఎదుర్కొంటారు ఎదుర్కొంటా అండి నాకు దొబ్బే పోతుంది కదా ఎందుకు మీరు అక్కడ మీరు అంత గొడవ జరిగినప్పుడు కూడా పోలీసులు వచ్చి కూడా మీరు చాలా ఎత్తు మాట్లాడాలి చేయరండి ఇక్కడ ఎమ్మెల్యే చంద్రశేఖర రెడ్డి గారు ఉండగా పోలీసులు ఎక్కడ జిల్లాలో ఎవరో చేయరండి జిల్లాలో చంద్రశేఖరరెడ్డి గారు పోలీసు చేయరు ఓకే అందరు